హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ అండి. అన్ని కూడా ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి, ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి, the best quality, the best price లో ఉన్నాయండి. అన్ని కూడా ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉన్నాయి. మంచి మంచి డిజైన్స్ తో మీ ముందుకు వచ్చాను, చూసేయండి. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోకి పీచ్ పింక్, మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ తో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇది వచ్చేసి షరారా, కిందంతా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. మళ్ళీ కింద కూడా మన మిడిల్ లో సీక్వెన్స్ వర్క్, కింద వచ్చేసి మనకి మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ప్రతి దానికి క్వాలిటీ చూసుకోవచ్చు. క్రష్ ఫ్యాబ్రిక్, షిఫాన్ జార్జెట్ లో వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది, స్మూత్ కంఫర్ట్ అన్నమాట. పైనంతా లైనింగ్ వచ్చింది, హ్యాండ్స్ అంతా లోపల ఉంటాయండి. ఇది వచ్చేసి బోటం. బాగా ట్రెండీలో ఉన్న కలెక్షన్ అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఫంక్షన్ వేర్ వేసుకుంటే డిఫరెంట్ గా ఉంటది. సైజులు వచ్చేసి ఎల్ సైజ్ అండి. కాకపోతే అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, వన్ ఇంచు వరకు కూడా మనకి మార్జిన్ ఉంది. దీంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. పింక్ కలర్, సారీ దీనికి దుప్పట్టా చున్నీ చూపించడం మర్చిపోయా, దుప్పట్టా కూడా వచ్చింది. Peacock blue, black colour. Size వచ్చేసి ఎక్సెల్, సారీ ఎల్ సైజ్ అండి. మీడియం గా ఉన్న వాళ్ళకైతే ఎక్సెల్ వరకు కూడా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ ఓన్లీ. మీరు మార్కెట్ లో ఎక్కడైనా చూసుకోండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేసే ప్రోడక్ట్ అండి. మనం సిక్స్టీన్ ఫిఫ్టీలో ప్లస్ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. సింగిల్ పీస్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు ఎక్కడైనా కూడా మీరు ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ లో తీసుకోవచ్చు. Nine three nine eight three four five eight five seven number కి మీకు నచ్చినది స్క్రీన్ షాట్ తీసి పెట్టి అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. మీ ఇంటికి చేరే వరకు పూర్తి బాధ్యత నాది. ఇది వచ్చేసి లైట్ సీ గ్రీన్ అండి. కలర్ అయితే అసలు సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి ప్రతి కలర్ కూడా. ఇది light colour chart, pastel colours. Design చూడండి ఎంత బాగుందో. ఆల్ ఓవర్ మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చింది. మళ్ళీ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. నెక్ దగ్గర అంతా కూడా మగ్గం వర్క్ వచ్చిందండి. ఈ సైజ్ వచ్చేసి ఎల్ఏ గానీ ఫ్రీగా ఉంది. ఎక్సెల్ వాళ్ళకు కూడా అవుతుంది. లోపల మార్జిన్ కూడా ఉంది, కొంచెం కొంచెం ఉంది మార్జిన్. ఎక్సెల్ వాళ్ళకు కూడా అవుతుంది. ఇది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి.
మళ్ళీ కింద కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ప్రతి దానికి విత్ లైనింగ్ can can ఉంటది. మళ్ళీ లోపల సాఫ్ట్ లైనింగ్ కూడా వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి మనకి షార్ట్ హ్యాండ్స్ అండి, లోపల వస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, క్రష్ జార్జెట్. సూపర్ అంటే సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంది, the best product అన్నమాట. దీనికి వచ్చేసి బాటమ్ డబల్ కలర్ కాంబినేషన్ లో దుపట్టా వచ్చింది. దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయండి, light colours chart, lemon yellow, white, మొత్తం త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సైజ్ వచ్చి ఎక్సెల్, సారీ ఎల్, ఎక్సెల్ వాళ్ళకు కూడా అవుతుందండి, ఫ్రీగా ఉంది. ఎక్సెల్ వాళ్ళకు కూడా అవుతుంది, ఎక్సెల్ కూడా బుక్ చేసుకోవచ్చు. మీకు ఏదన్నా డౌట్ ఉంటే మీ షోల్డర్ పార్ట్, ఇది మీ పాత డ్రెస్ ఉంటది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇది ఇక్కడ అన్నమాట. మన హ్యాండ్ కింద నుంచి స్టార్ట్ చేసి మీరు మెజర్మెంట్ తీసుకోండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే మెజర్మెంట్ నాకు చెప్తే సేమ్ ఉందో లేదో మీకు చెక్ చేసి నేను చెప్తాను మీకు. ఇది ఇది వచ్చేసి ప్యూర్ అండి, మొత్తం మగ్గం వరకు ఎంబ్రాయిడరీ వరకు. మనకి రీటైల్ లో చూసుకుంటే త్రీ థౌజండ్ పైనే ఉండేది, మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ లో ప్లస్ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కలర్. ఫ్యాబ్రిక్ వచ్చి విస్కో జార్జెట్. మనం ఇంతకు ముందు త్రీ పీస్ సెట్స్ తెచ్చాం కదా, స్మూత్ గా షైనింగ్ ఉంటది, ఇది రఫ్ అండ్ టఫ్ వాడొచ్చండి. దీనిలో హైలైట్ ఏంటంటే ఫుల్ గేరా, సిక్స్ సెవెన్ మీటర్స్ గేరా వచ్చింది. ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి, పెళ్లి అయిన వాళ్ళకి కూడా. ఎందుకంటే పైనంతా మనకి జెరీ వీవింగ్ తో సీక్వెన్స్ వర్క్ తో ఇచ్చారు, కిందంతా ప్లెయిన్ వచ్చింది. హిప్ దగ్గర మాత్రం హిప్ బెల్ట్ వచ్చింది. ఇలా డిజైన్ అన్నమాట. ఇది ఓపెన్ చేసి వేరే దానికి కూడా పెట్టుకోవచ్చు మనం. అసలు ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. ఆఫీస్ వెళ్ళే వాళ్ళు కూడా ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేసేయచ్చు, చాలా బాగుంది ఫంక్షన్ల కాటికి. ఫ్యాబ్రిక్ అయితే మనం ఇది ఎత్తుకొని మంత్స్ బేబీని కూడా ఎత్తుకోవచ్చు అనమాట. ఇది వేసుకొని మంత్స్ బేబీని కూడా ఎత్తుకోవచ్చు, అంత సాఫ్ట్ ఉంది, అంత కంఫర్ట్ ఉంది. ఇది వచ్చేసి దుప్పట్టా, వన్ సైడ్ దుప్పట్టా అండి. ఇది సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ ఉంది, ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ప్రిఫర్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్, విత్ లైనింగ్ అండి. మళ్ళీ విత్ లైనింగ్ can can, మళ్ళీ లోపల లైనింగ్. దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్సే వచ్చినాయి అండి. మంచి పింక్ కలర్, Peacock blue colour. అసలు ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ బాగుంది, అసలు గేరా కూడా చాలా పెద్దగా ఉంది, చాలా బాగుందండి, కంఫర్ట్ గా ఫీల్ అవుతారు. దీని ప్రైస్ వచ్చేసి eighteen hundred only. Single piece కూడా ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తున్నామండి. మీరు ఎక్కడైనా కూడా బుక్ చేసుకోవచ్చు. డిటిడిసి కొరియర్ ఉన్న వాళ్ళకేమో వేస్తాము, లేదు మీకు మా కొంచెం దూరం ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే పల్లెల్లో అట్లా ఉన్న వాళ్ళు కూడా ఏం డౌట్ పడుతుందండి, పోస్టల్లో వస్తుంది. ఇదైతే త్రీ డేస్ లో వచ్చేస్తుంది, అదైతే ఒక ఫోర్ డేస్ పడుతుంది. ఇది వచ్చేసి వైట్ కలర్ అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్ చూడొచ్చు. మొత్తం నెక్ దగ్గర అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చింది. క్లాసీగా ఉంది కదా. నాకులాగా వైట్ బ్లాక్ లవర్స్ చాలా మంది ఉంటారు. ఎన్నున్నా మనసు వైట్ బ్లాక్ మీద తొందరగా పోద్ది నాకైతే. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, చందేరి సిల్క్ లో ఫ్యాబ్రిక్ వస్తుంది కదా, అలా వచ్చింది, can can వచ్చింది. దీనికి ప్యాంట్ కూడా Chanderi silk, pure Chanderi silk fabric లో ప్యాంట్ వచ్చింది. One side georgette dupatta. దీంట్లో రెండే కలర్స్, కానీ రెండు colours super highlight. Dark violet colour, ఇది కూడా చాలా బాగుంది. బ్రైట్ గా కావాలనుకున్న వాళ్ళు ఇది, లైట్ గా క్లాసీగా కావాలనుకున్న వాళ్ళు ఇది. వెంటనే బుక్ చేసుకోండి. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అండి. ఎల్ కానీ ఎక్సెల్ వాళ్ళకి కూడా అవుతుంది. విడత అలా ఉంది, అంటే మీడియం గా కొంచెం ఎల్ కి ఎక్సెల్ కి మధ్యలో ఉన్న వాళ్ళు ఇది బుక్ చేసుకోవచ్చు. ఇది మాత్రం దీని ప్రైస్ వచ్చేసి sixteen hundred only. Single piece కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. Nine three nine eight three four five eight five seven number కి మీకు నచ్చింది అది స్క్రీన్ షాట్ తీసి పెట్టి అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇంటికి పేమెంట్ చేసినాక ప్రతిదీ మీ ఇంటికి చేరే వరకు కూడా నాది పూర్తి బాధ్యత. ఎటువంటి డౌట్ లేకుండా మీరు బుక్ చేసుకోవచ్చు. ప్రోడక్ట్ అన్ని కూడా చాలా గుడ్ ప్రోడక్ట్ ఉన్నాయండి. మార్కెట్ లో మీరు ఎక్కడైనా చూసుకోండి, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అబోనే ఇవి సేల్ చేస్తారు. ఇది వచ్చేసి మనకి వైలెట్ కలర్ అండి, డార్క్ వైలెట్ కలర్. ఇది వచ్చేసి హాఫ్ శారీ, రెడీమేడ్ శారీ కదా, కొత్త మోడల్ కొత్త డిజైన్స్ ఏనండి. ఈ సారీ అన్ని తెచ్చినవి కూడా మీరు చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్లు అయితే టూ గుడ్ ఉన్నాయి. ఇది ఫ్రిల్ టైప్ వస్తది. ఇది శారీ మోడల్ అన్నమాట. మళ్ళీ లోపల లైనింగ్ ఉంటదండి. హైలైట్ అంటే హైలైట్. పెళ్లిళ్ళకి ఫంక్షన్లకి వేసుకుంటే మీరే హైలైట్ అవ్వాలి. బ్లౌజ్ హెవీగా గ్రాండ్ గా వచ్చేసింది. సైడ్ ఓపెన్ ఉంటదండి, జిప్ లాగా ఇచ్చారు.
సైడ్ ఓపెన్ అవుతుంది, అది థ్రెడ్ ఉంది అందుకే ఓపెన్ చేయలేదు. మార్జిన్ చూసారా, ఇటు ఒక రెండు ఇంచులు ఇటు ఒక రెండు ఇంచులు, ఫోర్ ఇంచెస్ ఉంది. అంటే ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా ఇది ట్రై చేయొచ్చు. ఎంత బాగుందో కిందంతా మళ్ళీ ఈ పూసల డిజైన్ వచ్చింది. చాలా క్లాసీగా ఉందండి, చాలా బాగుంది. దీనికి హైలైట్, ఇంకో హైలైట్ ఏంటంటే ఓణి అనేది మీకు ఇలా పడుతుంది, కట్ వర్క్ ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి, కట్ వర్క్ టైప్ లో పళ్ళుకి మీకు ఇది ఇలా పడుతుంది అనమాట. చున్నీ ఓణి వెనకాల చాలా బాగుంటదండి. దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయి, రెండు కలర్లే మంచి కలర్స్. పికాక్ బ్లూ కంఫర్ట్ గా ఉంటది. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్, ప్యూర్ జార్జెట్. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ అంతా కూడా three thousand five hundred four thousand sale చేసేవండి. మనం just two thousand five hundred కి ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాము. ఇది ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఇద్దరు కూడా బుక్ చేసుకోవచ్చు, మీడియం గా ఉన్న వాళ్ళు, ఎందుకంటే ఇది చాలా ఖర్చు ఉందండి, ఎవరికైనా అవుతుంది. హిప్ దగ్గర కూడా హిప్ కూడా చాలా ఉంది, ఇక్కడ కూడా స్మూత్ గా ఉంది, ఎటువంటి టెన్షన్ పడక్కర్లేదు. ఇది వచ్చేసి డార్క్ మెజెంతా పింక్ కలర్ అండి. పింక్ కలర్ కి violet colour, peacock blue colour combination తో అంతా కూడా జెరీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, మిర్రర్ వర్క్ వచ్చింది ఫ్రంట్ అంతా కూడా. మీరు మిడిల్ లో చూసుకున్నట్టయితే మిడిల్ లో అంతా కూడా జెరీ వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ అండి, స్మూత్ క్రష్ జార్జెట్. ఫ్యాబ్రిక్ అయితే అసలు సూపర్ ఉంది. కింద కూడా మనం డిజైన్ చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, దానిలో మళ్ళీ మిర్రర్ వర్క్ వచ్చింది. దీనికి మళ్ళీ can can lining అండి, can can కూడా ఉంది, మళ్ళీ can can కింద కూడా లైనింగ్ ఉంది. ఇది వచ్చేసి దుప్పట్టా. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి, violet colour, magenta pink colour combination అన్నమాట. సైజ్ వచ్చేసి ఎల్ సైజు. నేను మార్జిన్ ఉంటేనే చెప్తా, మార్జిన్ అయితే కొంచెమే ఉంది. ఇది ఎల్ సైజ్, ఎల్ సైజ్ అండి ఇది. మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven number కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. అన్ని కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాం. అలాగే నిన్న బై మిస్టేక్ ఒక పార్సిల్ వెళ్ళిన, ఒకటే మోడల్ ఇద్దరు బుక్ చేసుకున్నారనమాట. బై మిస్టేక్ లో ఆ రెండు పార్సిల్ ఒకరికే వెళ్ళినాయి. మేడం పేరు దాంట్లో మెన్షన్ చేసింది వచ్చేసి తిరుపతమ్మనే ఉంది. మరి ఆ మేడం పేరు వాళ్ళ ఇంట్లో ఎవరిదన్నాను కానీ తెలియదు. ఆ మేడం కి చాలా thanks అండి. ఆ మేడం విజయవాడ నుంచి బుక్ చేస్తున్నారు, మనకి రెగ్యులర్ కస్టమర్స్. రెండు పార్సిల్ ఆమెకి వెళ్ళినా వెంటనే ఫోన్ చేశారు. ఇంకొకళ్ళు అయితే చేయరు అలాగా. మనం మంచి చేస్తే మనకి మంచిగా జరిగిద్ది అంటానికి ఇదే నిదర్శనం. డ్రెస్ వచ్చేసి థర్టీన్ ఎయిటీ అనమాట.
అలాంటి ఆల్రెడీ సేమ్ అదే డ్రెస్ బుక్ చేసుకున్నారు మేడం, మళ్ళీ వచ్చింది బై మిస్టేక్ లో రెండు ఇటే వచ్చినాయి అని అంటే ఆ పక్కన ఉన్న వాళ్ళకి, అది పక్కనే అనమాట, వాళ్ళ ఊరు పక్కనే ఉన్న వాళ్ళకి వాళ్ళకే ఆ డైరెక్ట్ వాళ్ళకి పోస్ట్ చేయండి మేడం ఇట్లా మిస్టేక్ లో వచ్చింది అనుకుంటే ఆ మేడం పోస్ట్ చేశారు. హెల్ప్ చేసినందుకు మేడం మీకు చాలా thanks. ఇంకా ఈ రోజుల్లో మనం నిజాయితీగా ఉంటే మన చుట్టూ కూడా మనకు మంచి వాళ్ళే ఫ్రెండ్స్ అవుతారు, మన మంచి వాళ్ళే మనకు ఎదురవుతారు అంటానికి ఇదే నిదర్శనం. చాలా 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 thanks madam. మీ ప్లేస్ లో వేరే ఉంటే కొంతమంది చాలా వరకు చేసే వాళ్ళేమో, కొంతమంది చేయని వాళ్ళు కూడా తగిలి ఉండొచ్చు నాకు, కానీ మీరు చేసినందుకు చాలా చాలా thanks madam. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి, లెహెంగా అన్నమాట. చూడొచ్చు, ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఫ్యాబ్రిక్, ఫ్రిల్స్ టైప్ లో వచ్చింది, పెద్ద గేరా వచ్చింది, గేరా చాలా పెద్దదండి. జార్జెట్ కూడా కాదు ఇది, ఇంకా స్మూత్ ఉంది, జార్జెట్ కంటే కూడా స్మూత్ ఉంది. ఇది వచ్చేసి పైన బ్లౌజ్, పికాక్ లీఫ్ డిజైన్స్ తో మొత్తం all over embroidery work, stone work వచ్చిందండి, సీక్వెన్స్ వర్క్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, మంచి క్లాసీ లుక్ ఉంటాయి ఇవన్నీ కూడా. హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయండి. దీనికి వచ్చేసి ఇలా అన్నమాట, చున్నీకి ఇలా డిజైన్ చేశారు, మనకి ఇలా వస్తుంది. ఇలా అయినా వేసుకోవచ్చు, బ్యాక్ నుంచి ఫ్రంట్ కైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి. దీంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇది ఓన్లీ ఎక్సెల్ వాళ్ళకేనండి, ఎల్ వాళ్ళకి అవ్వదు.
ఎల్ వాళ్ళకి అవుతుంది, ఎక్స్ వాళ్ళకి అవ్వదు.
సారీ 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 ఎల్ వాళ్ళకే అవుతుంది, ఎక్సెల్ వాళ్ళకి అవ్వదు. ఇది వచ్చేసి peach pink onion pink mixed లో ఉందండి, బాగుంది కలర్. ఇది వచ్చేసి వైలెట్ కలర్, సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అండి. మళ్ళీ హ్యాంగింగ్స్ కూడా ఇచ్చాడు సపరేట్. ఇంకోటి వచ్చేసి హిప్ బెల్ట్, సేమ్ డిజైన్ లో హిప్ బెల్ట్ కూడా వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్ అంతా కూడా త్రీ థౌసండ్ అబోవ్ సేల్ చేసేదండి. టూ థౌసండ్ వన్ ఫిఫ్టీకి సింగిల్ పీస్ కూడా ఇస్తున్నాము, అలాగే ఫ్రీ షిప్పింగ్ లో కూడా ఇస్తున్నామండి. మీరు ఎక్కడైనా కూడా మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి మనకి వాట్సాప్ లో సెండ్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది వచ్చేసి డార్క్ స్కై బ్లూ కలర్ అండి. చూడండి ఫ్యాబ్రిక్ అంతా కూడా సాఫ్ట్ ఉంది. మామూలుగా మనకి జరీ వర్క్ వస్తే వీవింగ్ లో కొంచెం కొంచెం రఫ్ గా ఉంటది, కానీ ఇది థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కాబట్టి మొత్తం సాఫ్ట్ ఉంది. ఈ జరీ అంతా కూడా సాఫ్ట్ జరీ వచ్చింది, కాపర్ జరీ అంతా కూడా. ఇది కూడా అంతే అండి, చాలా సాఫ్ట్ ఉంది. అంతా కూడా కింద కంచి బోర్డర్ వచ్చింది, మళ్ళీ కింద కట్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే వస్తుందండి. ఇది సెమీ స్టిచ్డ్, మీకు పెద్ద గేరా వస్తుంది. ఇది విత్ లైనింగ్ అండి. మనకి బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే వస్తుంది.
ఎంత బాగుందో. పెళ్లిళ్ళకి ఫంక్షన్లకి వేసుకుంటే సూపర్ ఉంటదండి. ఫ్యాబ్రిక్ బాగుంది. విస్కో జార్జెట్ షైనింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది కదా, విస్కో జార్జెట్. పెద్ద దుప్పట్ట చున్నీ ఓణి అన్నమాట. కట్ వర్క్ తో విస్కో జార్జెట్ షైనింగ్ ఫ్యాబ్రిక్ తో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో మంచి మంచి కలర్లు ఉన్నాయండి. Violet colour, parrot green, parrot green కి డార్క్ గ్రీన్ కాంబినేషన్ తో వచ్చింది. దీనికి స్కై బ్లూ కి పికాక్ బ్లూ కాంబినేషన్ వచ్చింది. ఇది వంగ పూత కలర్ కి వంకాయ రంగు కలర్ కాంబినేషన్ వచ్చింది. మొత్తం త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఎవరైనా ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు, త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫ్రీ సైజ్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ మనమే స్టిచ్ చేయించుకోవచ్చు కాబట్టి త్రీ ఎక్స్ఎల్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా బుక్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి two thousand four hundred only. Market అంతా కూడా మీరు చూడొచ్చు, త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పైన అబోవ్ సేల్ చేసేవన్నమాట. సింగిల్ కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాము. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది న్యూ ఫ్యాబ్రిక్ అండి, సాఫ్ట్ గా ఉంది. జార్జెట్ కాదు, షిఫాను కాదు, ఇంకా స్మూత్ గా చాలా స్మూత్ గా ఉంది. మొత్తం వైట్ కలర్, మిల్క్ వైట్ మీద పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. లోపలంతా కూడా జరీ వీవింగ్ ఉందన్నమాట ఫ్యాబ్రిక్ లో. పైన చూడండి పాచి గ్రీన్, మనకి ఓణి అనేది అటాచ్ ఇచ్చాడు. దీనికి సైడ్ ఇచ్చాడు అనమాట, ఇలా కుట్టేశారు. ఇది వద్దు అనుకుంటే మనం తీసేసి ఫ్రంట్ కూడా పెట్టుకోవచ్చు. గ్రాండ్ గా హిప్ బెల్ట్ వచ్చిందండి. షార్ట్ హ్యాండ్స్, లోపల హ్యాండ్స్ వచ్చినాయి. ఇది సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్. మార్జిన్ ఏమి లేదండి, ఇంకా డబుల్ ఎక్స్ఎల్ ఇచ్చాడు. ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. ఏముంది, ఎల్ కూడా బుక్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇక్కడ కొంచెమే కాబట్టి షేప్ తీసుకోవడం, ఎల్ కూడా ఎల్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు దీన్ని. విత్ లైనింగ్, can can, మళ్ళీ లోపల లైనింగ్. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Maroon red colour combination. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ వన్. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven number కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇదేనండి ఈ రోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే చిన్నపిల్లల బట్టల కోసం మీరే కాదు, నేను కూడా వెయిట్ చేస్తున్నాను. పర్సనల్ గా చాలా మెసేజ్ వస్తాయి. షరారా టైప్ కొన్ని మోడల్స్ వచ్చినాయి. ఇట్లా ఫ్యాబ్రిక్ లో, స్మూత్ ఫ్యాబ్రిక్ లో క్రష్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లోని లెహెంగాలు వచ్చినాయి అండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, కొన్ని థౌజండ్ బిలో కూడా ఉన్నాయి. Maximum thirteen to fourteen hundred last అనుకుంటా. హెవీగా ఉన్నాయండి. ఫంక్షన్ వేరు, ఫ్యాబ్రిక్ అయితే స్మూత్, పట్టు టైప్ కాదు. అన్ని కూడా కొత్త మోడల్స్ తెప్పించాను. చాలా అంటే చాలా బాగున్నాయి. పార్సిల్ కోసం నేను వెయిట్ చేస్తున్నా. నిన్నే రావాల్సింది, అది మిస్ అయింది. ఈ రోజు వచ్చేసింది. ఈ మీరు ఈవినింగ్ మాక్సిమం ఈవినింగ్ అంతా పెడతాను, లేదంటే రేపు పొద్దున్న మార్నింగ్ అయితే పెట్టేస్తాను. ఇదేనండి ఈ రోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూసి వెళ్ళిపోవద్దు, లైక్ చేస్తే మాకు మరీ ఇంత ఉత్సాహంగా అనిపించింది అనమాట. అలాగే మా ప్రోడక్ట్స్ అన్ని కూడా మీకు ఎలా అనిపించింది, డిజైన్స్ ఎలా అనిపించింది కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ లో మీరు ఏం చూడాలనుకుంటున్నారో కూడా మెన్షన్ చేయండి.